బిగ్ బాస్ స్టేజ్ పై శివ స్వాగ్ చూపించిన నాగార్జున అమల. ఆర్జీవి లాస్ట్ పంచ్ మామూలుగా లేదు. వావ్, శివ స్వాగ్ ఎలా ఉంటుందో 36 ఏళ్ల తర్వాత మళ్ళీ చూపించారు నాగార్జున అమల. శివ చిత్రంతో కలిసి నటించిన ఈ జంట రియల్ కపుల్ గా మారిన విషయం తెలిసిందే. వచ్చే వారం నవంబర్ 14న శివ మూవీ రీ రిలీజ్ ఉండడంతో ఆ స్వాగ్ ని చూపిస్తూ బిగ్ బాస్ స్టేజ్ పైకి వచ్చారు నాగార్జున అమల. బోటని పాఠం ఉంది, మాటని ఆట ఉంది అంటూ స్టెప్పులు వేసి అద్దరగొట్టేశారు. వచ్చే వారం శివ రీ రిలీజ్ ఉండడంతో శివ మేనియాని గుర్తు చేస్తూ ఆ లుక్ లో కనిపించారు బిగ్ బాస్ హోస్ట్ నాగార్జున. అంతేకాదు, బోటని పాఠం ఉంది, మాటని ఆట ఉంది అంటూ ఆ సినిమా పాటతోనే ఎంట్రీ ఇచ్చారు. మరో ట్విస్ట్ ఏంటంటే అదే పాటకి వాయిదా పద్ధతుంది దేనికైనా అంటూ నాగార్జునతో కలిసి స్టెప్పులు వేసింది నాగార్జున సతీమణి అమల. 36 ఏళ్ల క్రితం శివ సినిమాతో అలరించిన నాగార్జున అమలలు మళ్ళీ ఇప్పుడు ఇలా బిగ్ బాస్ స్టేజ్ పై కనిపించి కనువిందు చేశారు. 36 ఏళ్ల క్రితం మేమిద్దరం శివ సినిమాతో మీ ముందుకు వచ్చాం. ఇప్పుడు మళ్ళీ నవంబర్ 14న శివ రీ రిలీజ్ చేస్తున్నాం అంటూ ఆడియన్స్ లో ఉత్సాహం నింపారు. ఆ తర్వాత హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ తోనూ శివ రీ రిలీజ్ ప్రమోట్ చేశారు. సినిమాలో పాటకు డాన్స్ చేయించారు. ఆనందో బ్రహ్మ సాంగ్ కి అక్క తమ్ముళ్ళు తనుజ కళ్యాణ్లు కలిసి డాన్స్ చేశారు. ఇక డెమాన్ పవన్ రీతులు అయితే ఎప్పుడు అదే పనిలో ఉంటారు కాబట్టి వాళ్ళతో రొమాంటిక్ స్టెప్లు వేయించారు.